తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ జనసేన పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ, ఉమ్మడి పార్టీల అధినేతలు ప్రధాని నరేంద్ర మోడీ రాజమహేంద్రవరం రూరల్ వేమగిరిలో జరుగు బహిరంగ సభకు హాజరు కానున్నారని, ఈ సభను విజయవంతం చేయాలని రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ మరియు ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ పిలుపునిచ్చారు. ఈ ప్రజాగళ సభకు టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అదేవిధంగా రాష్ట్ర బీజేపీ అధినేత మరియు రాజమహేంద్రం ఎంపీ అభ్యర్థిని దగ్గుబాటి పురంధేశ్వరి, పలువురు రాజకీయ ప్రముఖులు హాజరు కానున్న ఈ సభకు వేలాదిగా యువకులు, మహిళలు, విద్యావేత్తలు హాజరై విజయవంతం చేయాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడం కోసం మంచి ప్రణాళికతో పొత్తు పెట్టుకున్న విషయం మనందరికీ తెలుసు. ఆ పొత్తులో భాగంగా ప్రజాగళం అనే భారీ బహిరంగ సభని మన పార్లమెంటరీ నియోజకవర్గంలో వేమగిరి దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ భారీ బహిరంగ సభకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు లక్షలాదిగా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాము. నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కావడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. దేశం మొత్తం మీద అత్యధిక ఎంపీ సీట్లతో వారు ప్రధానమంత్రిగా ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. అదేవిధంగా నారా chandrababu నాయుడు గారు కూడా ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారం చేసి పీఠాన్ని అధిష్ఠించి ప్రజలకు మంచి సేవ చేయడానికి కూడా పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ దశ దిశ మారిపోతుంది. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ఎన్డీఏ కూటమి పీఠాన్ని అధిష్ఠించే రోజు త్వరలో వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా chandrababu నాయుడు గారికి, మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా లక్షలాది మంది తరలి వచ్చి ఈ ప్రజాగళం భారీ బహిరంగ సభను విజయవంతం చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.